పేరెంట్స్ రాని వల్ల బాధ ఘోరంగా ఉంటుంది ఫ్రెండ్స్. పాపం అందరు చిన్నపిల్లలే ఉంటారు, ఇంటర్ వరకు ఉంటారు, 5th class నుంచి ఇంటర్ వరకు ఉంటారు. ఇక వీళ్ళు ఏడుస్తూనే ఉంటారు. ఇక
సరే.
వస్తాను కదా, ఎందుకు?
ఏమో ఆమె బాధ ఏందో, అత్త అని రాదనుకుంటానేమో. మాట్లాడుంటే మాట్లాడు, ఏం కాదు, ఇక మేము ఈడనే ఉంటాం కానీ.
ఏమైంది ఆమెకి?
ఫ్రెండ్స్ ఏమో తెచ్చింది, బాగానే తెచ్చింది ఐటమ్స్. ఎగ్ కర్రీ, ఇక పెరుగు, పప్పు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఏంటంటే వీళ్ళ హాస్టల్లో ఒకప్పుడు వేరే ఉంటుండే, అప్పుడు ఎట్లుండే ఇప్పుడు ఎట్లున్నాయి అడుగుదాం, అడిగి మాట్లాడి తెలుసుకుందాం. చెప్పు బిడ్డ, మీ హాస్టల్ ఒకప్పుడు ఎట్లుండే, అప్పుడు ఎట్లుండే బాత్రూంలో?
అప్పుడంతా మంచిగా ఉండేటి కాదు, గలీజ్గా ఉండేటి. అప్పుడు మొత్తం బాగుండేది కాదు, అప్పుడు వాటర్ ప్రాబ్లం ఉండే.
Hi friends, welcome to my channel Kirrak Kaka vlogs. ఏంటంటే ఫ్రెండ్స్, ఈరోజు మేము హాస్టల్కి వెళ్తున్నాం ఫ్రెండ్స్. మేమంటే మేమిద్దరమే, ఈమె నేను ఇద్దరం. వీళ్ళిద్దరు ఇంటికాడనే ఉంటారు. ఇంటికాడ రాసుకుంటా టీవీ చూసుకుంటా, వెనక టీవీ ఉన్నది కనబడతలే, టీవీ చూసుకుంటా ఉంటారు. తీసుకపోతలేరు అని వీళ్ళిద్దరు ఏడుస్తారు ఫ్రెండ్స్. పాపం పొద్దుగాల నుంచి ఫుల్ ఏడుస్తారు, అన్నం తింటలేరు, ఏం తింటలేరు. మేము వస్తాం మేము వస్తాం అంటారు. బయటనేమో వర్షం ఫుల్ ఉంది. ఈ వర్షానికి వీళ్ళిద్దరిని మేము పోయేది మళ్ళా బండి మీద వీళ్ళిద్దరిని తీసుకుపోతే ఎంత అది ఉంటుంది. మళ్ళీ తడితే సర్దీలు జ్వరాలు, ఆల్రెడీ వరకే జ్వరాలు తగ్గులు వచ్చి తగ్గిపోయినాయి. మళ్ళీ ఇప్పుడు ఏమి వస్తారా ఉంటారా?
ఉంటాం డాడీ. ఉంటాం ఉంటాం డాడీ.
మంచిగా చదువుకోరు, మంచిగా ఉంటారు. ఓకే ఫ్రెండ్స్, ఇక మేమైతే ఇప్పుడు హాస్టల్కి వెళ్తాం మా పెద్ద బిడ్డ దగ్గరికి. అక్కడికి వెళ్ళిన తర్వాత మరి మిగతా వీడియో అక్కడ ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, తప్పకుండా కొత్త వస్తున్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. హాయ్ చెప్పరు బిడ్డ.
Hi friends.
Right, పోదాం ఫ్రెండ్స్. యాక్చువల్గా హాస్టల్ పోగానే ఒక అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ కోసం చూసుకుంటూ బాగా ఏడుస్తుంది. ఫోన్ కావాలంటే ఇచ్చిన ఆ అమ్మాయి పరిస్థితి ఒకసారి చూడండి మీరు.
ఆ? సరే, బాయ్, తొందర్రా. సరే. సరే.
బాగున్నా
Hi friends.
ఎడతాను వీళ్ళల్లో పాపం.
సరే, బాయ్, తొందర్రా.
హలో, సరే బాయ్.
మాట్లాడు, మాట్లాడు, ఉంటే మాట్లాడు.
అవి తీసుకొస్తావా పెన్నులు బుక్లు?
<laughs>
నువ్వు గుర్తున్నా కదా, మొన్న తెస్తాను. అదే వైట్ బుక్కులు. అదే అక్కయ్య చెప్పినా నిన్న తొందర రమ్మంటే రాలే. సర్లే కానీ వైట్ బుక్కులు తెల్లగా ఉంటాయి చూడు.
ప్లెయిన్ వచ్చింది.
ఆ, ఆ, రెండు. ఆ, పెన్నులు రెండు ఎర్ర పెన్నులు.
పేరెంట్స్ రాని వాళ్ళ బాధ ఘోరంగా ఉంటుంది ఫ్రెండ్స్. పాపం అందరు చిన్నపిల్లలే ఉంటారు, ఇంటర్ వరకు ఉంటారు, 5th class నుంచి ఇంటర్ వరకు ఉంటారు. ఇక వీళ్ళు ఏడుస్తూనే ఉంటారు. ఇక కొందరు మంచిగా ఉండేటోళ్ళు మంచిగా ఉంటారు, ఏడ్చేటోళ్ళు ఏడుస్తూనే ఉంటారు పాపం. ఈ అమ్మాయి రాగానే ఫోన్ అడిగింది, వాళ్ళకి ఫోన్ చేసి మాట్లాడుతుంది.
ఏమైంది? తొందర రండి. సరే.
వస్తాను కదా, ఎందుకు?
ఏమో ఆమె బాధ ఏందో, అత్త అని రాదనుకుంటానేమో. మాట్లాడుంటే మాట్లాడు, ఏం కాదు ఇక మేము ఇన్నే ఉంటాం కానీ.
ఏమైంది ఆమెకి?
చెప్పు బిడ్డ.
హలో
మేము రాకపోతే ఇట్లనే ఎడతావా?
బాగున్నాడు. ఏడో
హలో
మాట్లాడతా మేడంతో ఫోన్ చేపించి.
హలో.
ఉన్నాళ్ళ చెల్లెలి బర్త్డే రోజు అడిగిన ఫోన్ అడిగితే తర్వాత వేసా పో అన్నారు. ఫస్ట్ కోపంగా ఉన్నారు, ఎందుకంటే క్లాస్ చెప్పలే, ఎగ్జామ్స్ ఉన్నాయి మాకు.
ఒకసారి లాక్ కట్ అయిపోయింది.
అయితే మళ్ళీ పోయి మా ఫ్రెండ్ బర్త్డే, మా ఫ్రెండ్ వాళ్ళ చెల్లి బర్త్డే కూడా ఆ రోజే.
అక్కడ కూర్చుందాం దా, అక్కడ రా, అక్కడికి వచ్చి మాట్లాడు దా. దా. వాళ్ళేమో వస్తారో రారో తెలియదు, కాకపోతే ఫోన్లో మాట్లాడి ఏడుస్తూనే ఉన్నది. పాపం చూడండి ఫ్రెండ్స్ ఆమె బాధ.
ఇద్దరు మేడమ్స్ ఉన్నారు.
అది ఏమైంది నువ్వు అంటా 3 రోజుల నుంచి మాట్లాడట్లేదు అంటువా?
ఇక బాధపడుతుందని ఆ ఫోన్ ఆమెకే ఇచ్చేసిన, ఇక ఫుల్గా మాట్లాడుకోమని. ఎందుకంటే ఈమెమో రాదనుకుంటుంది. యాక్చువల్గా వాళ్ళు కూడా రావాలి అంటే వాళ్ళ అమ్మ ఏమంటుందంటే వస్తానంటుంది, ఈమె రాదు కావచ్చు అనుకుంటుంది. వస్తుందో రాదో మనకు కూడా తెలియదు, ఆమెకు కూడా తెలియదు.
సరే నువ్వు ఫోన్ చేసి రమ్మని తొందరగా.
వస్తుంది, ఏం బాధపడక.
సరే తొందర. సరే ఏం చెప్పాల.
వాళ్ళ నాన్న ఓదార్స్తాడు.
బాయ్.
ఏం పేరు నీ పేరు?
నేను
నీ పేరు ఏం పేరు?
రక్షిత. రక్షిత్.
ఈమె పేరు ఏంది?
కేమినాక్షి. కేమినాక్షి.
మీనాక్షి.
మా క్లాసులో డాడీ.
ఏం చదువుకుంటుంది బిడ్డ?
ఎక్కడ కూర్చుంటారు అంకుల్? నేను అక్కడ కూర్చుంటాను. అమ్మమ్మ వాళ్ళతో
ఇక గీనా గానే కూర్చుంటాం కానీ మీ క్లాసేనా బిడ్డ? సరే మాట్లాడుకో, మాట్లాడుకో బుజ్జి, ఏం కాదు ఫ్రీగా మాట్లాడుకో.
సారీ అంకుల్, మా అమ్మమ్మ వాళ్ళతో మాట్లాడుతున్నాను.
మాట్లాడుకో, ఏం కాదు, ఎంతసేపు అయినా మాట్లాడుకో, నీ ఇష్టం.
హలో ఏడన్నా? నేను చిన్నమ్మాయిని.
అయిపోయిందా మొత్తం మాట్లాడినావా? బాగా చెప్పు, బాగా చెప్పు. పాప మస్తు ఎడతాను కానీ మా బిడ్డ ఇక అందరికీ ఫోన్లు చేసి మాట్లాడుతాను, ఎంజాయ్ చేస్తుంది.
తాత ఇట్లా బాగుండా అందరూ
Enjoy day, chicken day, mutton day, chapati day, second Sunday.
తినలే, తినాలి.
ఎట్లున్నది? సెకండ్ డే అంటే chicken day, mutton day, chapati day, second Sunday. బాగుందా బిడ్డ?
బాగుంది.
అట్లుంటుంది మళ్ళీ మనతో. ఏంటంటే ఫ్రెండ్స్, అందరేమో చికెన్ మటన్లతో తినిపిస్తే మేము చూడండి కలగూర, కలగూరనా పాలకూరనా ఏమంటారు, కొయ్యగూర, కొయ్యగూరతో తినిపిస్తాను. దానికి ఒక రీజన్ ఉన్నది. నాన్ వెజ్ కొన్ని రోజులు బంద్ ఫ్రెండ్స్ మా ఇంట్లో, అందుకనే ఇట్లా డిసైడ్ చేసినాం మేము.
నాకు కూడా ఇష్టం ఫ్రెండ్స్ ఈ కర్రీ.
ఈ కర్రీ ఉంటాయి కదా ఇక్కడ.
బాగుంది.
ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసారి మొత్తం చికెన్, మటన్ అన్నీ తీసుకొస్తాంలే. కలగూరతో తింటాను ఫ్రెండ్స్. అందరేమో మంచిగా వాసనలే, గుమగుమలు వాసనలు ఇక్కడ. ఆ? ఏమైతే ఇలా బిడ్డకు అన్నం తినిపించింది. ఆ? ఇట్లా తినిపిస్తారు ప్రేమలు ఇట్లా. సెకండ్ సండే మొత్తం బయటకు వస్తాయి. ఎప్పటి నుంచో దాచుకున్న ప్రేమలన్నీ ఇగో ఇలా చూపిస్తారు కదా బిడ్డ.
అవును డాడీ.
ఇంగో ఇట్లుంటుంది ప్రేమలు. అందరు ఇట్లా చేస్తారు ఫ్రెండ్స్ ఇక్కడ హాస్టల్లో. అలా బిడ్డలకి ఇగో ఇట్లా దూస్తారు, ఇట్లా దూస్తారు. ఇట్లా గుంపులు గుంపులు సిట్టింగులు ఉంటాయి. ఆ? మొత్తం ఇంటర్ వరకు ఉంటారు. ఇక ఫుల్ ఎంజాయ్ చేస్తారు హాస్టల్ మొత్తం ఇంత. ఇక నేను వచ్చినప్పుడల్లా వీళ్ళ హాస్టల్లో ఫుడ్ తింటా ఫ్రెండ్స్. ఇప్పుడు జర అయిన వాళ్ళే తీసుకొస్తుంది మా బిడ్డ, తింటా. వాళ్ళ ఫుడ్ కూడా ఎట్లుంటుంది, ఇవాళ ఏం కర్రీ చేసారు చూద్దాం. మన ఇంటికాడ తిన్నట్టు ఏముండదు ఫ్రెండ్స్, కొంచెం వేరే ఉంటుంది. తిను, నువ్వు తిను, నువ్వు తినలేగా.
నేను కింద బాక్స్ తింటా. ఇంకా ఒక్క డబ్బా కూడా తినకపోతే ఏం లాభం ఇది?
తిను బిడ్డ, తినాలా కడుపు నిండా. ఒకసారి వీళ్ళందరినీ చూపిస్తా, మంచిగా చూడండి ఫ్రెండ్స్. అంటే వాళ్ళ పిల్లలతోటి పేరెంట్స్ ఎట్లా ఉన్నారు, హాస్టల్ ఎట్లుంటారు అనేది చూడండి. లైక్ చేసి చూడండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి కొత్త వస్తున్నారు. ఎంజాయ్ చేస్తారు ఇట్లా. ఇవాళ ఫుల్ దావత్ అన్నట్టుగా ఇక్కడ హాస్టల్లో ఉన్న పిల్లలకి అందరికీ. ఏమంటారు, ఫస్ట్ తింటారు, తిన్న తర్వాత పేర్లు చూస్తారు. చూడండి మీరు ఎంత ఆల్మోస్ట్ తినడు పేర్లు చూస్తారు, రెండే ఉంటాయి. ఇట్లుంటుంది హాస్టల్లో.
ఇక్కడ కొంతమంది ఉంటారు, ఇక్కడ కొంతమంది. మళ్ళీ అటు సైడ్ ఒక బిల్డింగ్ ఉంటుంది, అటు సైడ్ కొంతమంది ఉంటారు. ఈ బట్టలు ఉన్నాయా, అటు సైడ్ కొంతమంది ఉంటారు. ఇక కొంతమంది అక్కడ వెయిట్ చేస్తారు గేట్ దగ్గర. మన ఎంట్రన్సే ఉంటుంది, ఎంట్రన్స్ దగ్గర గేట్ దగ్గర కొంతమంది వెయిట్ చేస్తారు. పేరెంట్స్ ఏమంటారు, పేరెంట్స్ రాని వాళ్ళు బాధతో ఉంటారు, కొందరు ఏడుస్తారు. హాస్టల్ జీవితాలు వేరే వేరే ఉంటాయి. మా బిడ్డ అయితే ఇక్కడ ఉన్నది, మా వాళ్ళు ఈడ ఉన్నారు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మా బిడ్డ అన్నం తీసుకోవడానికి పోయింది. చూద్దాం ఇలా ఏం కూర, ఏం కథ, ఏం లెక్క, హాస్టల్లో అన్నం ఎట్లుంటుందో కూడా చూడండి. ఎంజాయ్ చేస్తారు పిల్లలు. నీకేమైంది? ఏం అట్లా చేస్తావు? గిలిగిలి చేస్తాను ఫ్రెండ్స్ అంతా. గిలి గిలి గిచ్చమ్మో గిచ్చమ్మా. ఫ్రెండ్స్ ఏమేమో తెచ్చింది, బాగానే తెచ్చింది ఐటమ్స్. ఎగ్ కర్రీ, ఇగో పెరుగు, పప్పు. హాస్టల్లో బాగా న్యూస్లలో చూస్తారు కదా ఫ్రెండ్స్. ఇప్పుడు హాస్టల్ ఎట్లుంది అనేది మీతో ఒక చిన్న వీడియో చేద్దాం. ఫస్ట్ అయితే తిందాం. తింటావా?
తినగా డాడీ, ఇప్పుడు ఇప్పుడు వద్దు ఇక.
నువ్వు తింటావా?
నేనేం తినా, ఇప్పుడే తిన్నా, ఇప్పుడే తిన్నా కదా.
తిను. ఓకే ఫ్రెండ్స్, తిందాం ఇక. గుడ్డు ఎట్లున్నదో చూడండి ఫ్రెండ్స్, బాలే గుడ్డు. అన్నం ఇవి ఎట్లుంటుంది చూడండి ఫ్రెండ్స్, హాస్టల్లో అన్నం ఎట్లుంటుంది. ఓకే, పప్పు కూర పోసుకుంటే తింటాం, అంటే పోను పెట్టకుండా తింటే ఎట్లున్నదో అట్లున్నది పప్పు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఏంటంటే వీళ్ళ హాస్టల్లో ఒకప్పుడు వేరే ఉంటుండే, అప్పుడు ఎట్లుండే ఇప్పుడు ఎట్లున్నాయి అడుగుదాం, అడిగి మాట్లాడి తెలుసుకుందాం. చెప్పు బిడ్డ, మీ హాస్టల్ ఒకప్పుడు ఎట్లుండే?
అప్పుడు ఫుడ్ వేరే లెక్క ఉండే, ఫుడ్ అనేది వేరే లెక్క ఉండే. ఇప్పుడు మొత్తం మారిపోయింది. ఇప్పుడు మొత్తం మారిపోయింది. ఇంకోటి
అంటే ఎట్లుండే ఫుడ్ అంటే ఇప్పుడు
అంటే కొన్ని కొన్ని క్యాన్సిల్ అయిపోయినాయి కొన్ని.
అంటే ఎట్లుండే బిడ్డ, ఏమంటారు అది, సూన్నీకి ఎట్లుండే, తిన్నీకి ఎట్లుండే, అట్లా చెప్పు, మంచిగా వివరించి చెప్పాలి.
అప్పుడు తినబుద్ధి కాకుండా ఎవరికి అంత నాకు టేస్ట్గా అనిపించేది కూడా కాకపోతుండే.
ఉమ్. బియ్యం ఎట్లుంటుండే?
బియ్యం మంచిగానే ఉంటుండే అప్పుడు.
ఉమ్, ఉమ్,
బియ్యం మంచివే, కాకపోతే అంత టేస్ట్గా ఉండేది కాదు.
ఉమ్,
ఇప్పుడు అంతా మార్చేసిర్రు.
ఉమ్,
అప్పుడు కిచిడి బగారా ఉండేటివి.
ఉమ్,
ఒక పిల్ల కిచిడి క్యాన్సిల్ చేసేసారు.
ఉమ్,
ఉప్మా అంత ఎట్లనో అనిపిస్తుంది అని చెప్పేసి ఉప్మా క్యాన్సిల్ చేసేసారు.
ఉమ్, ఉమ్,
ఉప్మా ఎవరు తినరు కూడా, మస్తు వేస్ట్ అవుతుందని ఉప్మా క్యాన్సిల్ చేసి కిచిడి క్యాన్సిల్ చేసేసారు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు బజ్జీలు, ఇంకా అవి బజ్జీలు పెడతారు, రవ్వ లడ్లు స్నాక్స్కి.
ఉమ్,
స్నాక్స్ కూడా మళ్ళీ apples, fruits, biscuits.
ఉమ్, ఉమ్.
Biscuits Sunday Sunday పెడతారు, అప్పుడప్పుడు పెడతారు, అప్పుడప్పుడు పెట్టరు. అబ్బా ఫ్రూట్స్ కూడా.
బాత్రూమ్లు
ఇప్పుడు నీట్గా అయినాయి అవన్నీ.
అప్పుడు ఎట్లుండే బాత్రూమ్లు?
అప్పుడు అంత మంచిగా ఉండేటివి కాదు, గలీజ్గా ఉండేటివి.
ఉమ్. ఇప్పుడు
ఇప్పుడు అంతా నీట్గా అయిపోయినాయి.
ఆ,
రోజు ఆంటీ క్లీన్ చేస్తుంది.
అప్పుడు
అప్పుడు ఒక ఆంటీ ఉండేది, కాకపోతే ఆ ఆంటీ రెగ్యులర్గా క్లీన్ చేసేది కాదు, ఎప్పుడో ఒకసారి చేసేది.
ఉమ్. ఎప్పుడు? ఆ, ఇప్పుడు?
ఇప్పుడు వచ్చిన ఆంటీ, ఇప్పుడు మళ్ళీ వచ్చింది ఇంకో ఆంటీ.
ఉమ్,
ఆ ఆంటీ రోజు క్లీన్ చేస్తుంది.
ఉహు,
సాయంత్రం దాకా ఈడనే ఉంటుంది. పొద్దున్న వస్తే సాయంత్రం వాళ్ళ వాళ్ళ ఆమె కొడుకు వాళ్ళ కూతురిని తీసుకొని వెళ్తుంది సాయంత్రం.
ఉమ్. ఇంకా?
ఇక అంతా నీట్గా అయిపోయింది. అప్పుడు మొత్తం బాగుండేది కాదు. అప్పుడు వాటర్ ప్రాబ్లం ఉండే, ఇప్పుడైతే మంచిగా ఉంది.
వాటర్ ప్రాబ్లం ఇప్పుడు లేదా?
అప్పుడు ఉండే, ఇప్పుడు లేదు.
ఓకేనా అంతా?
అంతా ఓకే.
మీ చెల్లెల్ని పంపించాలనా మరి?
పంపి
పంపించచ్చా మీ చెల్లెల్ని ఇద్దరిని? ఆ?
పంపించచ్చు.
<laughs> ఒకప్పుడు వేరే ఉంటున్నాడు ఫ్రెండ్స్, ఎప్పుడున్నా నేను వేరే హాస్టల్కి పోతా లేకపోతే ఇంటికి వస్తా అంటుండే. ఇప్పుడు మంచిగా అయిందట, మంచిగా ఉందట.
ఫస్ట్ ఒక ప్రిన్సిపల్ మేడం ఉండే. ఆ ప్రిన్సిపల్ మేడం ఉన్నప్పుడు వాటర్ ప్రాబ్లమే ఉండే. ఆ నెక్స్ట్ ఒక ప్రిన్సిపల్ మేడం ఉండే. ఆ ప్రిన్సిపల్ మేడం ఉన్నప్పుడు కూడా ఉండే.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఏం లేదు అన్నీ.
ఉమ్. అంతా ఓకేనా?
అంత ఓకే ఇప్పుడు.
మంచిగా నువ్వు ఎట్లుంటున్నావు నీట్గా మంచిగా?
ఉంటున్నా.
ఎప్పటి బట్టలు అప్పుడు ఉతుకునుడు, రోజు స్నానం చేసుడు చేస్తున్నావా రోజు?
ఉంటున్నా. చేస్తున్నా ఇది.
వాటర్ ఉంటున్నాయా స్నానం చేయనీకి?
ఉంటున్నాయి ఉంటున్నాయి.
ఉమ్? ఉమ్. మంచిగా ఆడుకుంటున్నావా?
ఆడుకుంటున్నా, చదువుకుంటున్నా.
మంచిగా చదువుకుంటున్నావా? ఓకే.
రోజు మా ఫ్రెండ్స్తో వచ్చి మా ఫ్రెండ్స్తో కలిసి చేసుకొని బట్టలు పిండేసుకొని ఆరేసుకొని రెడీ అవుతాం ఇక.
ఎన్ని గంటలకు పండుకుంటావు, ఎన్ని గంటలకు లేస్తావు?
నైట్ 9కి, నైట్ 9కి వరకు, మార్నింగ్ 4:30.
పంపిస్తా మరి మీ చెల్లెల్ని ఇద్దరిని, మంచిగా చదువుకోవాలి. ఇక నేను నా పని మీద పోతా నేను, ఓకేనా?
పంపి ఓకే.
ఓకే ఫ్రెండ్స్, ఇక ఇప్పుడైతే ఇట్లుంది. ఒకప్పుడైతే ఘోరంగా ఉంటుండే, ఇప్పుడైతే బాగుందట హాస్టల్. అప్పుడైతే బాగా మాకే నచ్చకపోతుండే, కానీ ఇప్పుడు మంచిగా ఉంది అంటానుగా. ఏంటంటే ఇక బయట కూడా బాగా హాస్టళ్ళల్లో ఫుడ్ ప్రాబ్లం అదొకటి ఇదొకటి అవుతున్నాయి కదా, ఇక అందరూ అలర్ట్ అయ్యి మంచిగా ఉంటారు అన్నట్టు ఇప్పుడు. ఏమంటారు, అంతే కదనే?
అవు, అన్ని హాస్టల్ వాళ్ళు జాగ్రత్త పడతారు ఫుడ్ విషయంలో కానీ ఏ విషయంలో.
ఇక హైజీనిక్గా ఉండాలి, మంచిగా నీట్గా ఉంటేనే హెల్త్లు ఖరాబ్ కావు. ఏమంటారు, వీళ్ళకు హాస్టళ్ళల్లో కొన్ని హెల్త్లు వస్తాయి. మాకు ఈమె గజ్జి తలగబెట్టింది హాస్టల్ నుంచి వచ్చి 2 నెలలు తిప్పలు పడ్డా. ఇప్పుడు ఓకే మంచిగా అయినా. కాకపోతే హైజీనిక్గా మంచిగా నీట్గా ఉంటే పిల్లలు కూడా మంచిగా తింటారు, మంచిగా చదువుకుంటారు, మంచిగా ఉంటారు. ఇప్పటి ఏమంటారు, ఇప్పటి పౌరులే రేపటి ఉన్నాయి కదా,
నేటి బాలలే రేపటి పౌరులు.
రేపటి పౌరులు.
నేటి బాలలే ఇప్పుడు కమింగ్ ఫ్యూచర్ ఏమంటారు, కమింగ్ జనరేషనే వీళ్ళ మీద ఉన్నది. అర్థమైందా? వీళ్ళ చేతిలో అంటే ఇప్పుడున్న పిల్లల చేతుల మీదనే రేపటి దేశ భవిష్యత్తు ఉన్నది. అందుకనే మంచిగా మంచి ఫుడ్ పెట్టాలి, మంచిగా నీట్గా ఉంచ, ఏది చేసినా మంచిగా నీట్గా కరెక్ట్గా చేయాలి. ఏమంటారు ఫ్రెండ్స్, కామెంట్ చెప్పండి.
ఇప్పుడు పిల్లల భవిష్యత్తు.
ఫ్రెండ్స్ టైం వచ్చేసి ఇప్పుడు 3:30 దగ్గర అవుతుంది. ఇక ఇంటికి వెళ్ళే టైం కూడా అయ్యింది. ఇక అందరు వీళ్ళు కూడా అందరూ 4 ఇటు వరకు ఇంటికి వెళ్ళిపోవాలి. 4 4:30,
4:30, నాలుగే నాలుగే నాలుగు.
ఇక 4:30 వరకు వెళ్ళిపోవాలి ఫ్రెండ్స్. ఫైనల్ 4:30, ఎందుకంటే కొందరు లేట్ వచ్చిన వాళ్ళు ఉంటారు కదా అట్లా. గేట్ కాడ ఎట్లుందో చూపిస్తా పారి పరిస్థితి.
హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ సెకండ్ సండే ఫ్రెండ్స్. అయితే మా మమ్మీ డాడీ వచ్చారు ఫ్రెండ్స్. అంటే నన్ను చూడనీకి వచ్చి నాకు ఏమేమి వస్తువులు కావాలో అవి కొనిపించడానికి వచ్చిర్రు. మా మమ్మీ మా డాడీ ఇద్దరు వచ్చారు ఫ్రెండ్స్. చెల్లెలు రాలేదు, ఎందుకంటే ఇక బైక్ మీద పట్టదు కదా, మళ్ళీ వాళ్ళు ఎందుకని మళ్ళీ వాళ్ళు ఏదో ఒక గోల చేస్తారు, ఇంటికి పోదామని ఏదో ఒకటి అంటారు. అందుకని మళ్ళీ తీసుకురాలని. మొన్ననే వాళ్ళ బర్త్డే అయిపోయిండే ఫ్రెండ్స్. అయితే మొన్న వద్దాం అనుకుని, కాకపోతే ఆ రోజు వర్షం పడ్డదని రాలే.
ఇప్పుడు కూడా వస్తున్నారు కానీ ఇక మాకు బండి పైన రానికి రాదు కదా ఫ్రెండ్స్ నలుగురికి, అందుకనేసి తీసుకురాలి.
అందుకని రాలే.
ఇక అందరు పేరెంట్స్ వచ్చిర్రు, పోతున్నారు ఇంక అందరు.
ఇప్పుడు
చూపి
టైం అయిపోయింది ఫ్రెండ్స్, అందుకే అందరు వెళ్ళిపోతారు.
వాళ్ళ డాడీ ముందే పోయిండు ఆడికి.
మా డాడీ అక్కడ గేట్ కాడ ఉండు ఫ్రెండ్స్. ఇప్పుడు టైం అయిపోయింది కాబట్టి అందరు వెళ్ళిపోతారు. 4:30 వరకే లాస్ట్.
ఇదే వీళ్ళ హాస్టల్.
ఇది మా హాస్టల్ ఫ్రెండ్స్.
ఎట్లుంటుంది అంటే ఒక జాతరలాగా ఉంటుంది సండే.
సండే వస్తే జాతరలు వస్తుంది, అట్లుంటుంది.
చూడండి ఫ్రెండ్స్, గేట్ కాడ ఇట్లా ఉంటారు పబ్లిక్ అందరు, చెట్ల కింద ఎక్కడ పడితే అక్కడ. హాస్టల్ అంతా పండుగ. చెప్పు బిడ్డగా last and final.
Bye friends.
Bye friends, like చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోకండి.
లైక్ చేసి వీడియో చూడండి ఫ్రెండ్స్.
ఇక ఇంటికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. మళ్ళా ఎప్పుడు? నెక్స్ట్ మంత్ సెకండ్ సండే రావాలి ఇక.
మళ్ళీ జనవరి సెకండ్ వీక్ ఆ లోపు సంక్రాంతి పండుగ వస్తుంది, మా బిడ్డకు హాలిడేస్ ఇస్తారు, అప్పుడు తీసుకోవడానికి వస్తాం ఇక.
చెప్పు బిడ్డ, ఇంకేమైనా చెప్పేది ఉందా? మంచిగానే ఉంటాను కదా?
ఉంటున్నాయి.
చెప్పాలనుకుంటే ఇంకేమైనా చెప్పు. గేట్ దగ్గరికి వచ్చినాం ఫ్రెండ్స్, ఆడ కనిపిస్తుంది కదా అదే గేట్, మన బండి కనిపిస్తుంది. చెప్పు.
Okay friends, bye. Like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇక టైం అయిపోయింది కాబట్టి అందరు పేరెంట్స్ వెళ్తారు ఫ్రెండ్స్.
ఉన్నది ఇంకా జరసేపు ఉందాం, ఇక్కడ కూర్చుందాం ది గద్దె మీద. దా పోయి ఏం చేస్తాం దా, ఇంకా టైం ఉన్నప్పుడు వినియోగించుకోవాలా. అలా బాగాలేదు బిడ్డ. ఇక్కడ నుంచి చేస్తారు ఫ్రెండ్స్ వాళ్ళు వాటర్ తాగడానికి. చూడండి మా బిడ్డ ఐడికే పోయింది, ఆ నుంచి వస్తాయి. ఆడాగో నాకు తాగడానికి తెస్తుంది. పెట్టు అన్న, పెట్టు బాటిల్ అలా పెట్టు.
మనం can can తీసుకో.
Okay right, bye.
Bye bye friends.
దా
బాయ్ బిడ్డ.
మంచిగా చదువుకో మళ్ళా, సరేనా?
సరే
చూస్తా.
బాయ్.
నెగ్లెక్ట్ ఏ పైన నెగ్లెక్ట్ చేయద్దు, అర్థమైందా? ఎప్పటికప్పుడు చేసుకోవాలి, రైటా?
సరే బాయ్.
మేడములు వీళ్ళు ఏంటంటే అన్నే నిలబడి చూస్తారు పోయేదాకా, మరి ఉందేమో అని చెప్పేసి పోయి చూస్తాను.
నిలబడ్డది. నిలబడ్డది.
పొమ్మని ఇక ఏం చేస్తా.
చెప్పిన.
ఓకే ఫ్రెండ్స్, గుండె రాయి చేసుకోవాలి అంతే, ఏం చేసేది లేదు. పా. కొత్త అవసరాలు అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి friends. Please do subscribe Kirrak Kaka. Okay friends, bye.
Bye friends, subscribe and like చేయండి.
ఓకే ఫ్రెండ్స్, ఇగో ఇట్లా ఉంటాయి ఫ్రెండ్స్. వాస్తవంగా చెప్పాలంటే చాలా కష్టం ఉంటుంది. వాళ్ళు మనల్ని వదిలిపెట్టి, చిన్నపిల్లలు కదా, వదిలిపెట్టి ఉండడం చాలా కష్టం ఉంటుంది. ఒక అమ్మాయి చూసారు కదా ఫ్రెండ్స్ ఎంత ఘోరంగా ఫీల్ అవుతుందో వాళ్ళు రాకపోతే. ఇక మనం వాళ్ళ ముంగట ఇట్లాంటి పచ్చి నిజాలు మాట్లాడద్దు, మా బిడ్డ ముంగట కూడా మాట్లాడడం, ఏమన్నా ఎంకరేజ్ చేస్తాం ఉండడానికి. చాలా కష్టంగా ఉంటుంది, బాధగా ఉంటుంది, కానీ తప్పదు, చదువు ఇంపార్టెంట్ అని చెప్పి గుండె నిబ్బరం చేసుకోవాలి అంతే. ఓకే ఫ్రెండ్స్, ఇక మేము వచ్చాకైతే ఈవినింగ్ అయింది, 4:30కు వచ్చినాం. వచ్చారకు బోరబండ నుంచి అంబార్పేట రావడానికి చాలా టైం పడుతుంది. వచ్చారికి ఈవినింగ్ అయింది. వచ్చింది అంతే ఫ్రెండ్స్. ఇక నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటిదాకా మీ Kirrak Kaka. వీడియో కొత్త వస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పటివరకు కూడా లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటిదాకా మీ Kirrak Kaka. Tata, bye bye, see you, enjoy.